హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. నేనైతే హస్తకళ ఎంపోరియంకి వెళ్ళానండి. బొమ్మలు అయితే చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీకు నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి చూసారు కదండి, ఇది చెక్క బొమ్మ అనమాట. మనము వయోలిన్ ప్లే చేస్తాం కదా, అలా అనమాట. చాలా బాగా సౌండ్ వస్తుంది. నేను అడిగానండి ఇది పోతే ఎలా అని, కానీ అది అతికించుకోవచ్చు, మనం ఎలా అయినా చేసుకోవచ్చు అని చెప్పారు. చాలా బాగా సౌండ్ వస్తుంది. మ్యూజిక్ సమ్టైమ్స్ మనం ఏదైనా ఫీల్ అవుతున్నప్పుడు దాంతో అలా అంటే ఒక మ్యూజిక్ వస్తుంది కదా, అలా అన్నమాట. ఇవన్నీ చిన్నపిల్లలు పెన్సిల్స్తో అలా రాసుకుంటారు కదా, ప్లాస్టిక్ వాటికంటే ఈ చెక్క వాటిని తీసుకోవడం చాలా చాలా బాగుంటుందని నా ఒపీనియన్ అండి. మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. టైం ల్యాప్స్ బొమ్మలు ఉన్నాయి, అసలు చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫజిల్ అండి, చిన్న రౌండ్ రౌండ్ ఉంటాయి కదా స్టీల్ బాల్స్. ఇలా చూడండి మా ఆయన ఎంత బాగా యూజ్ చేస్తున్నారో వాటిని. చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. దట్టు ఇవి చెక్క కాబట్టి పొల్యూషన్ కూడా ఉండదు. ఎక్కడన్నా పడేసిన తర్వాత వీటిని చూడండి, షోకేస్లో పెట్టుకోవడానికి ఎంత ముద్దుగా ఉన్నాయో. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయండి. షోకేస్లో చాలా బొమ్మల కొలువు పెడతారు కదండి, ఆ బొమ్మల కొలువులో పెట్టడానికి బొమ్మలు చాలా బాగా యూజ్ అవుతాయండి. పజిల్ గేమ్స్ కూడా ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఇక్కడ చూసారా పిట్టల బొమ్మలు, చిలకల బొమ్మలు. వీటి గురించి నేను అడిగానండి, ఇవి కలర్స్ ఏమైనా కావాలంటే ఇస్తారా అంటే మీరు అడిగితే మేము చేసిస్తాము అని చెప్పారు. సో వాళ్ళనైతే కాంటాక్ట్ అయితే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ పెయింట్ వేసి ఇస్తారంటండి. చాలా బాగుంటుందని చెప్పారు. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా బొమ్మ తల అలా తిప్పితే, కాకపోతే నేనైతే టచ్ చేయలేదు, ఎందుకు టచ్ చేయడం అని చెప్పి టచ్ చేయలేదండి. చూసారా ఈ బొమ్మలు చూడండి, పాతకాలంలో విసురాయి ఉంటుంది కదా, దాన్ని ఇలా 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 తిప్పుతూ ఉండే బొమ్మలు. పక్కన టైం ల్యాప్స్ బొమ్మ చాలా బాగుంది. చాప చూసారా, చిన్న చాప కింద వేసుకోవడానికి బాగుంటాయి కదా. కార్ల బొమ్మలు ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ పిల్లలు ఆడుకునేటివి, బొంగరాలు, ఇవన్నీ ఈ బొమ్మలండి. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇవి కూడా అంతే అండి. చిన్నపిల్లలకి సౌండ్ వస్తాయి కదా, పిల్లలు ఏడిస్తే మనం ఇలా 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 తిప్పుతాం కదా, ప్లాస్టిక్ కూడా ఉంటాయి, గంటలు మోగేటివి అవి ఇవ్వండి. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఈ చిన్న బొమ్మలు ఇంట్లో షోకేస్లో పెట్టుకోవడానికి బొమ్మలు కూడా బాగున్నాయి. జింక బొమ్మ చూడండి ఎంత బాగుందో, నాకు ఉయ్యాలైతే చాలా బాగా నచ్చింది. అసలు అది పెద్ద ఉయ్యాలలాగా కనిపిస్తుంది, చిన్నది చేతిలో అరచేతిలో కూడా పెట్టుకోవచ్చండి. అసలు భలే ముద్దొస్తున్నాయి అండి. మీకు ఇందులో ఏ బొమ్మ నచ్చిందో కమెంట్ చేయండి. బొమ్మల కొలువు పెట్టినప్పుడు ఈ బొమ్మలన్నీ చాలా యూజ్ అవుతాయి. అందులో షోకేస్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. డైనింగ్ టేబుల్ బొమ్మలు, ఈఫిల్ టవర్ బొమ్మలు, స్వామి బొమ్మలు అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. నేను ఇక్కడ కొన్నే కవర్ చేశాను. చూసారా ఈఫిల్ టవర్ బొమ్మ ఎంత బాగుందో అసలు. ఇవి కార్లు అండి, వీటిని జస్ట్ అలా మూవ్ చేస్తే అలా వెళ్ళిపోతూ ఉంటాయంట. ఇది చూసారా డైనింగ్ టేబుల్, చిన్న డైనింగ్ టేబుల్ బొమ్మలు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ వాళ్ళ దగ్గర ఉన్నాయండి. నెక్స్ట్ ఫజిల్, పిల్లలకి ఏబిసిడీలు ఈజీగా నేర్పించాలి వాళ్ళు ఆడుకోవాలంటే.